హాయ్ ఫ్రెండ్స్, కందగడ్డ కడిగి పెట్టుకున్నాను. నాకు కందగడ్డ అంటారు, కొందరు దుంప అంటారు. ఇది ఎలా ఉడకబెట్టుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు నేను మట్టి లేకుండా ఫ్రెష్ కడిగి గిన్నెలో వేసేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక మూత పెట్టేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని
ఓపెనర్గా దాదాపు 25 పరుగులు.
సాల్ట్ వేసేసుకుంటున్నాను. మీకు తగినంత సాల్ట్ వేసేసుకోండి. వాటర్ని ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. మూత తీస్తున్నాను. కందగడ్డ ఉడుకుతుంది చూడండి. ఇంతకుముందు సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు వీటిని కొద్దిగా ఇట్లా కిందకి మీదకి అనుకోవాలి. ఇలా ఆయిల్ వేసి ఉడకబెట్టడం వల్ల కందగడ్డ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. కందగడ్డ ఉడికింది చూడండి ఫ్రెండ్స్. కందగడ్డ ఉడికితే ఇలా ఎల్లో కలర్లోకి వస్తుంది చూడండి. ఎమ్మి ఎమ్మి స్పైసీ కందగడ్డ చాలా టేస్టీగా ఉంటుంది. రెడీ.